ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. మత్తయి సువార్త 15వ అధ్యాయము 27వ వచనము. కనాను స్త్రీ యేసుక్రీస్తుతో ప్రభుతో మాట్లాడుతున్నటువంటి మాటలు. తన కూతురు దయ్యము పట్టి ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతున్నటువంటి మాటలు. ప్రభు ఇక్కడ కేవలము ఇశ్రాయేలుకు మాత్రమే బాగు చేస్తానని, తన ప్రజలకు మాత్రమే బాగు చేస్తానని చెప్పినప్పుడు ఆమె పలుకుచున్నటువంటి మాటలు. కుక్క పిల్లలు కూడా బల్ల మీద నుండి పడు ముక్కలను తినును కదా అని అంటుంది. ఆమె విశ్వాసమును బట్టి దేవుడు ఆమె కూతుర్ని బాగు చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆమె విశ్వాసమును బట్టి దేవుడు ఆమె కూతుర్ని బాగు చేసినట్లుగా మనము చూస్తున్నాము. కనుక మనము కుక్క వలె విశ్వాసము కలిగి ఈ లోకంలో జీవించాలి. కుక్క వలె మనము విశ్వాసము కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. అయితే నేను వధకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్ల వలె ఉంటిని అని యిర్మీయా 11:9 వచనంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు ఇక్కడ. అయితే నేను వధకు తేబడు సాధువైనటువంటి గొర్రె పిల్ల వలె ఉంటినని. దేవుడు వధకు తేబడినటువంటి గొర్రె పిల్ల వలె నీ కొరకు నా కొరకు తన ప్రాణంలో సెలువులో అర్పించి నీకు నాకు రక్షణ అనుగ్రహించి విమోచన అనుగ్రహించినటువంటి దేవుడై ఉంటున్నాడు. గొర్రె పిల్ల వలె, సాధువైనటువంటి గొర్రె పిల్ల వలె వధకు తేబడి ఉన్నాడు మన ప్రభు అయినటువంటి యేసు. మనం కూడా గొర్రె వలె సాధువుగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. మనం కూడా గొర్రెల వలె సాధువుగా ఉండాలి. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును పోలినటువంటి మనము, ఆయన స్వరూపంలో ఉన్నటువంటి మనము యేసు వలె మనము సాధువైనటువంటి గొర్రె వలె ఉండాలని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా సామెతలు 28వ అధ్యాయము 1వ వచనం కూడా చూసినట్లయితే, ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందురు అని వాక్యము సెలవిస్తుంది. ఎవరు తరమకుండానే దుష్టులు పారిపోవును. సింహము ఎదురొచ్చినట్లయితే ఎవరు కూడా దానికి ఎదురు పడలేరు. ఎందుకంటే సింహం అంటే అందరికీ కూడా భయము, ఎందుకంటే అది ప్రాణహాని చేస్తుంది. కనుక సింహానికి భయపడేటువంటి వారు ఎవడు కూడా తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉండునని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. సింహము వలె మనము ధైర్యంగా ఉండాలి. కుక్క వలె మనము విశ్వాసము కలిగి ఉండాలి. గొర్రె వలె సాధువైనటువంటి జంతువుగా మనము ఉండాలి. సింహము వలె మనము ధైర్యంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును గాక. ఆమేన్.